హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J V V garden all. మళ్ళీ ఈరోజు గార్డెన్ క్లీనింగ్ ప్రాసెస్ అండి. ఇలా సర్దేశామన్నమాట. డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్ అన్నీ పెద్దగా అయిపోయి అడ్డంగా ఉన్నాయి. అటు ఇటు పిల్లలు నడుస్తూ ఉంటే కింద పడిపోతున్నారు. ఇవన్నీ ఒక లైన్లో పెట్టి ఇలా సర్దుకొచ్చామండి. ఇంత సర్దుకొచ్చి అంత అయిన తర్వాత ఇప్పుడు ఎందుకో మేఘాలు కూడా ఉరుముతూ ఉన్నాయి, వర్షం వచ్చేలా ఉంది. ఇలా పెట్టామండి ప్రాసెస్. పెద్ద డ్రమ్ములన్నీ అక్కడొకటి అక్కడొకటి అయిపోయాయి. అందుకని ఇవన్నీ ఒక లైన్లో పెట్టేసామన్నమాట. ఇలాగ చెట్టు నల్లేరు ఇలా పెట్టేసామన్నమాట. చామంతులు, ఇవి మొక్కలు పెరగటం ఎలాగున్నా కానీ కలుపు మొక్కలు మాత్రం మామూలుగా పెరగట్లేదండి, విపరీతంగా పెరుగుతున్నాయి. క్లీన్ చేస్తే చూడ్డానికి ఇంత అందంగా ఉంది కదండి. చెత్త చూడండి ఎంత వచ్చిందో. ఇది క్లీన్ చేయడానికి ఒక ప్రాసెస్ అయిపోతుందండి. అసలు పెన్సిల్ దొండ చూడండి. స్టార్ట్ అయిపోయిందండి వర్షం. ఈ పైన అంతా క్లీన్ చేయించాము. అంతా తీగ పారిందంతా ఎండిపోయి మొత్తం ఎలా అంటే అలా అయిపోయింది మొత్తం. మా బృందావన కృష్ణయ్య, సపోటాలు, ఉసిరి మొక్క, సీతాఫలం చూడండి, ఇంత చిన్న చెట్టుకి సీతాఫలం. ఈ వర్షం నన్ను వీడియో కూడా తీసుకొని ఇవ్వట్లేదండి. వర్షం స్టార్ట్ అయిపోయింది చూడండి. చక్కగా పెద్దగా అయ్యిందండి. తమలపాకు కట్ చేసేసారు. సారీ అమ్మా అన్నారు. ఇంకేం చేస్తాం చెప్పండి. మళ్ళీ దాన్ని పెట్టి అలా ఉంచాను. మరి ఉంటుందో ఏమవుతుందో తెలీదు. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. Thank you అండి. నా ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.